మీరైతే జ్యూస్ తాగుతారా లేకపోతే కూల్ డ్రింక్ తాగుతారా అనేది అయితే వీడియో ఎండ్ వరకు చూసి అయితే కమెంట్ చేయండి. నేను మా ఆడపడుచు అయితే సరదాగా అలా కలిసి అయితే బయటకు వెళ్ళామన్నమాట. అసలు ఎండలు ఎలా ఉన్నాయంటే మనకి ఏప్రిల్ మేలో ఉన్నట్టయితే ఎండలు అయితే ఉన్నాయి కదండి. అసలు ఆగస్టు సెప్టెంబర్ అంటే ఎలా ఉండాలి, వర్షాలు పడుతూ ఉండాలి. అసలు వర్షమే పడట్లేదు. అప్పుడప్పుడు ఏదో అలా చుట్టం చూపుగా వచ్చేసి అయితే వెళ్ళిపోతూ ఉంది వర్షము. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను మా ఆడపడుచు బయటకైతే వెళ్ళాం కదా. ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ వచ్చేస్తున్నా సరే ఫుల్ ఎండలు అయితే ఉన్నాయండి. మాకు ఆ ఎండకి తిరిగి తిరిగి ఇంకా అలసట అయితే వచ్చేసి ఇంకా జ్యూస్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళి ఒక బత్తాయి జ్యూస్ అయితే చెప్పామన్నమాట. ఈ అంకుల్ భలే చేశారు. అమలాపురం ఈదరపల్లి దగ్గరలో ఉన్న జ్యూస్ షాప్ అనమాట ఇది. చాలామంది అయితే ప్రమోట్ చేశారు. ఈ అంకుల్ చూడండి, ఒక గిన్నెకైతే చిల్లులు పెట్టేసి దాన్నే చిల్లుల గిన్నెలా అయితే యూజ్ చేస్తున్నారనమాట. చిక్కం అదంతా కూడా యూజ్ చేయకుండా అది భలే యూనిక్గా అయితే అనిపించింది. ఇంక ఇక్కడ రెండు జంబో గ్లాసులో వేసి అయితే జ్యూస్ ఇచ్చారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓన్లీ జ్యూస్ ఒకటే తీసి కొంచెం ఐస్ వేసి షుగర్ వాటర్ అయితే వేశారనమాట. టేస్ట్ చాలా బాగుంది.